గూడూరు గ్రామం. మేము ఏఆర్ సేవా సమితి తరపున మేము వచ్చాము, ఇక్కడికి రావడం జరిగింది. అయితే గద్వాల్లో పరిస్థితి ఎట్లా ఉందంటే కుక్కలు చంపిన విస్తరాకులాగా ఉంది. ఒకవైపు బండ్ల కృష్ణమోహన్రెడ్డి వర్గం అని, ఇంకోవైపు సరితమ్మ వర్గం అని గద్వాల్ మండలాన్ని మొత్తాన్ని, అడిగడ్డ మొత్తాన్ని కూడా విభజించు పాలించు అనే విధంగా తయారు కావడం జరిగింది. మరి గద్వాల నుండి ప్రజలు ఎక్కడ పోవాలనే పరిస్థితులలో మరి అదేవిధంగా మన బాస హనుమంత నాయుడు గారు brs పార్టీకి అండగా నిలిచి నేనున్నానని ముందుకు రావడం జరిగింది. మరి ఇందుకు మేము అందరం కూడా సంతోషిస్తున్నాము. ఈసారి నడిగడ్డ ప్రాంతంలో మరి బండ్ల కృష్ణారెడ్డి వర్గాన్ని ఓడించే విధంగా కూడా మేము మా యువత ఎంతో కృషి చేస్తామని మీడియా ముఖంగా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాము.
చెప్పండి బ్రదర్, ఎట్లా చూస్తారు? అంటే గతంలో కూడా చూసినాం, 10 మంది వరకు brs పార్టీలో గెలిచి congress పార్టీలో కావచ్చు, వేరే పార్టీలోకి వెళ్ళిపోయినట్టు సిచ్యువేషన్. ఇలా గద్వాలకు సంబంధించి కూడా వేరే పార్టీలకు వెళ్ళిపోయింది బండ్ల కృష్ణమోహన్ రెడ్డికి సంబంధించి. కార్యకర్తలు భారీ ఎత్తున తెలంగాణ భవన్లో చేరికలు జరుగుతున్నాయి, ఎట్లా చూడొచ్చు దీన్ని?
ఆయన్నే పోయిండు, చేరిండు, కానీ చెప్పుకోనికి ధైర్యం లేదు. మొగడెవరు అంటే brs పేరు చెప్తుండు, మెంటేడు అంటే సాటుకు పోయి అట్లా చేస్తుండు ఆయన. ఇప్పుడు ప్రజలు కూడా పాపం 16 ఏళ్ళు 15 నెలల నుంచి పాపం వాళ్ళు అవస్థలు పడుతున్నారు. వాళ్ళు ఏం చెప్పుకోలేక, వాళ్ళు ఎమ్మెల్యే చెప్పుకుందామా ప్రభుత్వం చెప్పుకుందామన్నా కూడా వాళ్ళు ఎవరు ఏం చేసేటట్టు లేరు. ఇది అధికార పార్టీలకు జాయిన్ అయితే కానీ ఎక్కడన్నా ప్రతిపక్ష పార్టీలకు ఇక్కడ చూడండి ఒకసారి మీరు, జాతర తలపిస్తుంది. ఇక్కడ ఇంతగానో జాయినింగ్స్ అవుతున్నాయి. మీరు దాన్ని బట్టి మనం brs ఎంత వర్క్ చేస్తుంది, ప్రతిపక్షంలో ఎంత కొట్లాడుతుందనేది మీరు చూసుకోవచ్చు.
మీరు అన్నట్టు నాకు కూడా ఒక క్వశ్చన్, ఎవరైనా అధికార పార్టీలోకి వెళ్తారు కానీ అధికార పార్టీ నుంచి ప్రతిపక్ష పార్టీలోకి వస్తున్నటువంటి ఆయన ఎట్లా చూడొచ్చు?
దీన్ని చూసుకోవచ్చు అన్న మనం. నెక్స్ట్ ఇప్పుడు గవర్నమెంట్ వచ్చేది kcr గారి ప్రభుత్వం, brs ప్రభుత్వం అని ఖచ్చితంగా అర్థమైపోయింది, ప్రజలకు కూడా అర్థమైపోయింది. congress పార్టీతో ఒరిగేది ఏం లేదు, వాళ్ళతో వచ్చేది ఏం లేదు. ఇక 3 సంవత్సరాలు తప్పదు కాబట్టి భరించుకుంటున్నారు. ఇంకా 3 తర్వాత అన్న బీఆర్ఎస్ని బలోపేతం చేసి brs గవర్నమెంట్ తెచ్చుకుంటే మనకేమైనా బతకగలుగుతాం, తెలంగాణ ఉండగలుగుతాం అనే భరోసాతోనే brs పార్టీలోకి చేరుతున్నారు. ఇప్పుడు
ఎందుకు ఎమ్మెల్యేనేమో అధికార పార్టీలో పోతున్నారు, కింద కార్యకర్త లీడర్ మొత్తము మళ్ళా అదే kcr అదే brs గుడికి చేరుతా ఉన్నారు. ఏం చెప్తారు?
మీరు దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు అన్న. ఎక్కడన్నా స్థానిక ఎమ్మెల్యే ఉంటే ఎమ్మెల్యే ఉన్న పార్టీలో జనాలు చేరుతారు, కానీ ప్రతిపక్షాలు ఉన్న brs పార్టీలో చేరుతున్నారు అంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు brs పార్టీ మీద ఎంత భరోసా వచ్చింది, వాళ్ళు ఎంత పనిచేసారు 10 సంవత్సరాల. ఈ 16 నెలలు ఎమ్మెల్యేతోని వీళ్ళందరూ పోయి పాపం మేము తప్పు చేసుకున్నాం వద్దనుకొని మా ఎమ్మెల్యే తప్పు చేసిండు, మేము ఇప్పటికైనా సరే kcr గారు వెంబడి, ktr గారు వెంబడి, harish rao గారు వెంబడి ఉండి మేము గెలిపించుకొని నెక్స్ట్ ప్రభుత్వం తీసుకొద్దామనే భరోసాతోని ప్రజలు వస్తున్నారు మా పార్టీలో.
ఎందుకు ఏం జరుగుతుంది తెలంగాణలో? 16 నెలలు అవుతా ఉంది, ఆల్మోస్ట్ రెండవ సంవత్సరానికి వచ్చేసింది. ఎందుకు ప్రజల నుంచి వ్యతిరేకత వస్తూ ఉన్నది? అసలు ఏం జరుగుతూ ఉంది?
ఏం లేదన్న, 16 నెలలు 15 నెలలు ఇప్పటికే 44 సార్లు పోయిండు అనుకుంటా ఢిల్లీకి. 44 సార్లు దోసుకునుడు, దాచుకునుడు, ఢిల్లీకి మూటలు పంపుడు, ఇవే.
ఇంతకు మించి ఏం లేదు, దోసుకుంటూ దాచుకుంటూ తప్ప ఏం లేదు 16 నెలలు 15 నెలల పాలనలో.
అప్పుడేమో మార్పు రావాలన్న స్లోగను, 6 గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పి, ఉద్యోగాలు ఇస్తామని చెప్పి చాలా హామీలు చెప్పారు. సంవత్సరం తిరిగే లోపల ఇంత వ్యతిరేకత తీసుకొచ్చారు.
ఉద్యోగాల కోసం అని చెప్పిన వాళ్ళ ఎమ్మెల్యేలే కనీసం బాధపడుతుర్రు, వాళ్ళకి ఉద్యోగాలు వస్తలేవు. ఇప్పుడు మంత్రి పదవి ఇంకా ఆరు ఖాళీగా ఉన్నాయి మంత్రి పదవులు. ఈ మంచి మంచి పోర్ట్ఫోలియో, మెయిన్ పోర్ట్ఫోలియో అని విద్యాశాఖ, హోంశాఖ వీళ్ళన్నీ ముఖ్యమంత్రి దగ్గర ముడ్డు కింద పెట్టుకొని ఇప్పటికి 16 నెలలు 15 నెలలు ఆయన కిందనే పెట్టుకున్నాడు. ఒక సమీక్ష లేదు, ఏం లేదు అసలు. అసలు ఉన్నాయా లేవా, విద్యాశాఖ పనిచేస్తుందా, విద్యాశాఖ ఎట్లుంది, సంస్థలు ఎట్లున్నాయి, విద్యార్థులు ఏమైపోతుర్రు అని పట్టించుకుంటలేడు. హోంశాఖ ల్యాండ్ ఆర్డర్ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఇక మనం చూస్తూనే ఉన్నాం, రోజుకు హత్యలు, ఆత్మహత్యలు ఇవే ఉన్నాయి, మర్డర్లు, అంతకుమించి ఏం లేవు. ల్యాండ్ ఆర్డర్ లేదు అసలు, విద్యాశాఖ పనిచేస్తే లేదు మొత్తానికి. ముఖ్యమంత్రి అయితే 44 సార్లు ఇంత రాష్ట్ర చరిత్రలో ఇప్పటివరకు అయితే ఎప్పుడు లేదు. 11 ఇప్పుడు తెలంగాణ వచ్చినప్పటి నుంచి అయినా కూడా 11 ఏళ్ళ నుంచి ఒక ముఖ్యమంత్రి 16 నెలలు 17 నెలల 44 సార్లు ఢిల్లీ పోయిండు, 44 రూపాయలు తీసుకొచ్చిండు. మొన్న మాట్లాడుతుండు 540 సార్లు కాదు 500 సార్లు పోయి మాట్లాడుతా అని చెప్తున్నాడు. నువ్వు 500 సార్లు కాదు 1500 సార్లు వద్దంటలేము. ప్రధానమంత్రిని కలువు, ఢిల్లీలో కేంద్ర మంత్రులను కలువు, మంచిదే. కాకపోతే ఒక 10 రూపాయలు తీసుకొని రా తెలంగాణకు అని చెప్పి మాట్లాడుతున్నాం మేము, అంతే. మేము వద్దంటలేము పోంగా.
అభివృద్ధి కోసమే పోతున్నట్టుగా ముఖ్యమంత్రి.
అభివృద్ధి చూపియండి అన్న. ఇప్పుడు 15 నెలల్లో 44 సార్లు పోయిండు కదా, ఒక 44 రూపాయలు తీసుకొచ్చిండేమో, ఒక పాలమూరు రంగారెడ్డికి ఒక జాతీయ హోదా తీసుకొచ్చిండా, లేకపోతే కాళేశ్వరానికి ఏమన్నా తీసుకొచ్చిండా ఒక 10 రూపాయలు. ఇప్పుడు ఈయన కడతా అంటున్నా, అది మల్లన్న సాగర్ నుంచి మళ్ళీ హైదరాబాద్కి వాటర్ చేస్తా అంటున్నాడు. మెట్రో పర్మిషన్ ఇయ్యమని అడుగుతుండు తప్ప దానికో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అంత మంచిగా లక్షల కోట్ల ఇప్పుడు నిధులు తీసుకొని పోతుంది, నీకు ఎందుకు 1 లక్ష రూపాయలు కూడా తీసుకురాలేకపోతున్నాడు? ఎందుకు గట్టిగా మోడీని అడగలేకపోతున్నావు? ఎందుకంటే ఈయన కింద ఇట్లా మోడీ పట్టుకున్నాడు, ఈయనకు కేసులు ఉన్నాయి కాబట్టి, ఓటుకున్నోడు కేసు ఉంది అది పట్టుకున్నాడు. మొన్న ఏమో లాస్ట్ సెషన్లో మాట్లాడిండు, నాకు నీతి ఆయోగ్ నేను బయట బైకాట్ చేస్తా, నాకు ఒక రూపాయి రాలేదు తెలంగాణకు, మేము బైకాట్ చేస్తామని చెప్పిండు. మొన్న పోయి మళ్ళీ నేషనల్ హెరాల్డ్ కేసులో ఈడీ ఆయన పేరు బయట పెట్టిందో లేదో, మళ్ళీ ఫస్ట్ అందరికంటే ఫస్ట్ పోయి ఆయన కూర్చొని టేబుల్ మీద కూర్చొని పల్లి బాటలో బుక్ కూడా కూర్చున్నాడు. మళ్ళీ అందరు పోయినాక మళ్ళీ సాటు సాటు పోయి మోడీతోని సాటు సాటు మా కాలబేరానికి పోయిండు మేడం, అంతే అంతే.
అంటే బడే బాయ్ చోటే బాయ్ నిజమే అంటావా?
అది బడే బాయ్ చోటే బాయ్. ఇప్పుడు మోడీని ఈయన కాపాడుతుండు, ఈడ బీజేపీని ఈడ మోడీ ఈయనను కాపాడుతుండు కేసుల నుంచి, అంతే. అలాగలాగ మంచి రహస్య ఒప్పందాలు ఉన్నాయన్న. ఇప్పుడు ఏంది మూటలు ఇవ్వకపోతే ఇప్పుడు ఢిల్లీ అటు మూట congress వాళ్ళ మూటలు ఇవ్వకపోతే ఈయన సీటు పోతుంది. అందుకే నెలకు 2 సార్లు 3 సార్లు పోయి మూటలు ఇచ్చి ఎక్స్టెండ్ చేసుకుంటుండు పదవిని, అంతే. నెలకు ఒకసారి 2 సార్లు పోయి మూటలు ఇస్తుండు, పదవిని ఎక్స్టెండ్ చేసుకుంటా పెంచుకుంటా వస్తుండు తప్ప ఇప్పుడు ఆయన ఢిల్లీ ఓటు బంద్ అయ్యి మూటలు బంద్ అయినాయి అనుకో, రేపే నెక్స్ట్ రోజే మళ్ళీ సీల్డ్ కవర్లో లెటర్ వస్తుంది, సీఎం మారిపోతాడు.
అంతేనా?
అంతే.
ఏం చెప్తారు బ్రదర్? 10 నియోజకవర్గాలకు సంబంధించి ఎమ్మెల్యేలు మరి అది congress party పోవడం జరిగింది, ఎట్లా చూస్తారు? ఉప ఎన్నికలు వస్తే ఎట్లా ఉంటుంది?
ఉప ఎన్నిక వస్తేనైతే ఖచ్చితంగా brs 10కి 10 గెలుస్తుంది అన్న. ఖచ్చితంగా వస్తాయి ఉప ఎన్నికలు. వచ్చినప్పుడు ఖచ్చితంగా 10కి 10 గెలుస్తుంది. మొన్న మీరే చూడొచ్చు, పోయిన గూడెం మహిపాల్ రెడ్డి కూడా నేను congress party అని ఆయన చెప్పుకుంటున్నాడు. ఇప్పుడు ఈయన గద్వాల ఎమ్మెల్యే నేను congress party కాదు అని ఆయననే పోలీస్ కంప్లైంట్ ఇచ్చు, పోస్టర్లు వేసి కూడా అన్ని ప్రూఫ్లు ఉన్నాయి. మళ్ళీ నేను పోలేదు, నేను congress పార్టీలో ఉన్నా, నా మీద congress party పోస్టర్లు వేస్తున్నారు నా మీద అని చెప్పేసి ఆయన ఉల్టా congress వాళ్ళ మీద కేసులు వేస్తుండు.
ఇప్పుడు మరి ఎల్లున్నాడు మరి గద్వాల ఎమ్మెల్యే?
ఇక ఆయనకి తెలియాలన్నది, మోహన్ పేరు చెప్పుకోలేకపోతుంది, మిండన్ పేరు చెప్పుకోలేకపోతుండే, ఎటు కాకుండా అయిపోతుండే ఆయన.
కార్యకర్తలు అని చెప్తా ఉన్నారు, మా brs నుంచి congress నుంచి జాయిన్ అయిపోయారు, కండగా కప్పుకున్నారు, మాకు మేము అయినా కూడా కలుస్తలేరని చెప్పి.
ఆయన పాపం వాళ్ళు ప్రజలు చెప్పుకోలేకపో బాధపడుతున్నారు. మా ఎమ్మెల్యే ఏ పార్టీలో ఉన్నాడు, మాకు పనులు అయితే కావని వాళ్ళు బాధపడుతున్నారు. ఈయన పోయిన ఆయన నాకు సీఎం కలుస్తలేడు, నాకు పోయినా ఏం ఫాయిదా లేకుండా అయిపోయింది, ఏదో ఫస్ట్ ఆశపడిపోయినా ఇప్పుడు మోసం జరిగిపోయింది, నేను మోసపోయినా అని చెప్పేసి ఆయన బాధపడుతున్నాడు తప్ప ఏం లేదు.
గద్వాల నుంచి చాలా వరకు కార్యకర్తలు బీఆర్ఎస్లోకి జాయిన్ అవుతా ఉన్నారు. వాళ్ళ ఎమ్మెల్యే మరి టీఆర్ఎస్ నుంచి గెలిపిస్తే కాంగ్రెస్లోకి పోయినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఏ పార్టీలో ఉన్నాడని కూడా తెలుస్తలేదని చెప్పి మరి కార్యకర్తలు మాట్లాడుతున్నారు. ఒక్కసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏం పేరండి?
నా పేరు మద్దేటి, గద్వాల పక్కన విలేజ్.
ఎక్కడి నుంచి? గద్వాల పక్కల విలేజ్. భారీ ఎత్తున తెలంగాణ భవన్కి వచ్చారు, ఏంటి ఏం జరుగుతూ ఉంది? మీ
ఏం మంచిగా మాకు kcr కావాలనుకుని వచ్చినాం అన్నట్టు.
kcr గారిని వచ్చారా? ఎందుకు ఏమైంది?
ఇంకా నాకే సార్ 5 ఎకరాల భూమి ఉంది, బర్రెలు ఉన్నాయి, 10 బర్రెలు ఉన్నాయి, అంతే సార్.
ఇట్లా మీ ఎమ్మెల్యే ఎవరు మరి?
మా ఎమ్మెల్యే ఇంకా ఎవరు, మా ఎమ్మెల్యే గురించి చేసాం మేము, kcr గురించి చేసినాం కానీ గెలిచి కాంగ్రెస్లోకి పోయిండు.
కాంగ్రెస్లో పోయిండా?
అది ఇంకా మేము ఏం దిక్కడతాం, మనం పని చేసుకుంటాం, చేసినాం అయిపోయింది కదా, మనం ఎట్టానికి వస్తుంది.
ఏమంటుండు ఇప్పుడు? ఎల్లున్నాడట మరి? అంతే అంటారు.
అంతే కదా, కాంగ్రెస్లోకి వెళ్ళిపోయినాడు.
టీఆర్ఎస్ నుంచి గెలిపిస్తే కాంగ్రెస్లో పోయిండు. ఏమైనా అభివృద్ధి చేసినాడా మరి బండ్ల కృష్ణమోహన్ రెడ్డి?
ఇంక ఏం అభివృద్ధి చేసినాడు, ఏం లేదు కదా, ఏం చేసినాడు చెప్పు. చిన్న మా విలేజ్లో ఉంటాం మేము, అంతే కదా. మాకేమైనా వచ్చినా kcr వల్ల వచ్చినా కానీ ఎమ్మెల్యే వారి నుంచి మాకేం రాలేదు, రాలేదు.
ఏం పర్లేదు. ఎట్టుంది ఇప్పుడు congress గవర్నమెంట్?
ఏముంది, ఏం లేదు, మీకు తెలియదేముంది ఇంకా.
6 గ్యారెంటీలు, రైతు భరోసా ఇవన్నీ
అన్నీ పోయినాయి, బస్సులు ఒకటి పెట్టినాడు, ఇంక అంతే కదా. ఏం లేదు, చేయలేదు, ఏం చేయలేదు.
ఏం లేదంట, అంతేనా? అలా భారీ ఎత్తున గద్వాల నుంచి జాయిన్ అవుతున్నాడుగా బీఆర్ఎస్లో,
అయ్యో వస్తారు ఇంకా అప్పటికి ఇప్పటికి ఎప్పటికైనా brs కదా మనది.
అంతేనా? kcr అంటారు.
kcr మాకు ముఖ్యం.
మీరేం చేస్తుంటారు?
మేము వ్యవసాయం.
ఎట్లుంది గద్వాల పాలిటిక్స్? మీ ఎమ్మెల్యే కాంగ్రెస్లో పోయిండు కదా, ఏం చెప్తావు దాని గురించి?
కాంగ్రెస్లో పోయినాం. దాని గురించి ఏం చెప్పలేం. మాకు మళ్ళీ టీఆర్ఎస్ఏ కావాలి.
ఎందుకు టీఆర్ఎస్ కావాలి?
అది బాగా పనులు చేస్తుంది.
బాగా పనులు చేసింది మరి మీ ఎమ్మెల్యేని అందుకనే గెలిపించారు మరి.
పనులు చేస్తుంది. గెలిపించినాం కానీ మళ్ళీ ఇంక ఇట్లా చేసేది ఎవరికి తెలుసు. అక్కడ జంప్ అయినాడు. కరెంటు ఒక 24 గంటలు అంటే కరెంటు ఇప్పుడు పోతుంది. kcr ఉన్నప్పుడు ఫుల్ ఉంటుంది కరెంటు.
అంతే అండి.
ఇప్పుడు రైతు బంధు అని రైతు బంధు పడలేదు.
రైతు భరోసా అన్నారు కదా.
రైతు భరోసా పోలేదు. ఇప్పుడు మళ్ళీ బోనస్ నెక్స్ట్ సెకండ్ సారి పడతలేదు.
అంతేనా?
గద్వాల ఏముందబ్బా, ఇంకా కృష్ణమోని నమ్ముకుంటే నమ్మించి గొంతు కోసినాడు. వానంత దొంగ లేడు. వాడెంత దొంగనో revanth reddy గారు వాడు ఇంకా వాడు revanth reddy గారు బతికి సచ్చేదినే వాడు సన్యాసి. వాడు ముఖ్యమంత్రి ఎవడు మనకి ముఖ్యమంత్రి పదవి ఇచ్చిన కొడుకు రేపో మాపో పోతాడు వాడు, ఎరక తిన్న కొడుకు వాడు. కండ కోసుకొని అంటాడు. ఎవడన్నా పైసలు అడిగితే కండ కోసుకోండి అని చెప్తారు. అవి అవి రుణమాఫీ చేయాలి యాభై అబ్బా ఇంకా మస్తు కూడా నాకు గుర్తు. ఆడోళ్ళకి ఫ్రీ బస్సు పెట్టినాడు రోజు రొల్లి. మొన్న మా భార్య పోయింది ఫ్రీ బస్ అని చెప్తే వన్ నెల ఆధార్ కార్డు చెల్లి లేదు అప్డేట్ అయ్యలేదని పైసలు ఇప్పించుకున్నాడు టికెట్. ఏం చేయాలి ఇట్లా చేస్తే? అవు ఇది
ఏం చెప్తారు మరి మీ గద్వాల ఎమ్మెల్యే గురించి కావచ్చు?
గద్వాల ఎమ్మెల్యే నాటకాలు చేస్తున్నాడు. ఒకటి ఏ అధికార పార్టీ ఉంటే ఆ అధికారంలో ఉండి కృష్ణమోహన్ రెడ్డి అంటే వాళ్ళది మొత్తానికి వాళ్ళు రెడ్డిస్ మొత్తానికి ఏడ ఉన్న రెడ్లదే సాగాలనుకుంటున్నారు. అక్కడ చూస్తే డీకేఆర్నా, ఇక్కడ చూస్తే కృష్ణమోహన్ రెడ్డి. ఈ రెడ్డిలు ఉన్నంత వరకు మన బీసీలకు న్యాయం చేయదు. ఇప్పుడు మనకి kcr మళ్ళీ గెలిస్తేనే ఏదైనా కానీ మనకు అందరికీ మంచి జరుగుతుందని, నీకైనా నాకైనా ప్రతి ఒక్కరికి మంచి జరుగుతుందని నేను అనుకుంటున్నాను, నా అభిప్రాయం. గద్వాల ఈసారి అయితే కృష్ణమోహన్ రెడ్డి ఈ రెడ్డిలది ఏది సాగదు, గెలిచేది బీఆర్ఎస్ఏ కన్ఫర్మ్.
ఉప ఎన్నికలు వస్తాయి.
ఉప ఎన్నికలు వచ్చినా రాకపోయినా వచ్చేసరికి ఉన్నా ఇదే ఇంకా ఆస్తులు అవి ఇవి సంపాదనలు అక్కడ ఇక్కడ అవి ఉంటాయి కదా, కొన్ని లఫుట్ పనులు చేసిండు, ఇసుక దందాలు అవి ఇవి చేసినట్టు ఉన్నాయి.
అసలు ఎందుకు పోయిండే మరి? ఎందుకు పోయిండు?
అవన్నీ కప్పిపుచ్చుకునిక పోయినాడు ఆయన సార్.
అంతే.
ఏమన్నా అంటే నేను ఆ పార్టీలో లేను, నా పార్టీలోనే ఉండా, ఆడ ఉన్నా ఈడ ఉన్నా అంటే ఎవరు నమ్ముతారు చెప్పు? అది ఏమంటారు, ఒకరోజు టీఆర్ఎస్ అంటాడు, ఒకరోజు congress అంటాడు, మళ్ళీ ఏమన్నా పోయి revanth reddy దగ్గర పోయి ఫోటోలు తీస్తాడు. వాళ్ళది ఏమన్నా రేవంత్ రెడ్డికి congress పార్టీకి సంబంధించిన ఈ ప్రతి ఒక్కటి ఏదున్నా పోయి పాల్గొంటాడు. పార్టీలో బీఆర్ఎస్లో ఉన్నాడు, ఇట్లా మీటింగ్ రాక రావాలా, కేసీఆర్తోనే మాట్లాడాలా, ktr ని కలవాలా? వీళ్ళు అలా కలుస్తున్నారు కదా, పక్కన నిరంజన్ రెడ్డి, శ్రీనివాస్ గౌడ్, పక్కల అలంపూర్ విజయుడు ఉన్నాడు. ఈయనకు తెలియదా? ఇది ఏంటంటే ఈయన సొంత పూరిత స్వార్థ రాజకీయం కోసం వాడుకొని అనవసరంగా పోయి మమ్మల్ని మేము నమ్మి ఆయన గురించి ఉండి ఒక 20 సంవత్సరాల నుంచి ఆయన వెంట ఉన్నాం, ఉండి ఉండి మమ్మల్ని నమ్మించి మోసం చేసిండు.